కాబట్టి ఇప్పుడు అధికార ప్రతినిధిని నేను బార్డర్లో గనపట్టుకుని ఉన్న సైనికులు అంటుండే, ఎవడైనా నా పార్టీని బదనాం చేయాలని చూసినా, మా నాయకులకి చెడ్డ పేరు తీసుకురావాలని ప్రయత్నాలు చేసినా, ఏమన్నా ఏ ఎదవేషాలు వేసినా ఖచ్చితంగా అడ్డుకుంటాను. ఖచ్చితంగా నా స్థాయిలో నేను అటాక్ ఇచ్చేస్తాను అంతే. దానికి కొంతమంది కొంచెం గట్టిగా నొప్పి వస్తుందండి. నేను ఇచ్చే అటాక్ కొంచెం ఎలా ఉంటుందంటే అవతలోడు మళ్ళీ దాన్ని ఉపయోగించుకున్నాక ఉండదు, రాజకీయంగా మొత్తం నేలమట్టం అయిపోతాడు, మొత్తం అతను బండారం అంతా తీసి బయట పెడతాను. కాబట్టి కొద్దిగా నొప్పి వస్తుంది, సలుపు వస్తుంది రాజేష్ మహాసేన ఏదైనా చేసినప్పుడు. అయితే ఆ సలుపులో భాగంగా మొన్న నేను రామచంద్ర కోసం మాట్లాడాను. రామచంద్ర కోసం నేను మాట్లాడినప్పుడు అతను ఎక్కడా నేను తక్కువ చేసి మాట్లాడలేదు, ఎక్కడ అవమానించలేదు. పైగా యాదవుల గురించి తప్పుగా మాట్లాడాడనే ప్రయత్నం కూడా ఇప్పుడు ఎవరో వైసీపీ కొన్ని చేస్తుంది. చేసిన యాదవుల గురించి నేను అక్కడ ఏం మాట్లాడాను అనేది యాదవ సోదరులకు తెలుసు, నాకు తెలుసు. వాళ్ళకి నాకున్న బాండింగ్ అంటే మాకు తెలుసు. దాని గురించి నేను సమాధానం చెప్పక్కర్లేదు వాళ్ళకి, వైసీపీ వాళ్ళకి. అయితే ఒకసారి కమెంట్ చూడండి. ఇది నాకు వచ్చిన ఒక పది పదిహేను మెసేజ్లు. అక్కడైతే కామెంట్లు పెట్టారు. అంటే వైసీపీ ఇన్వాల్వ్ అయిపోయింది ఇందులోకి. వైసీపీ ఇన్వాల్వ్ అయిపోయి ఇప్పుడు ఎలాగా యాదవుల పేరుతో రాజేష్ మహాసేన్ కులం పేరుతో దూషించెత్తే మళ్ళీ రాజేష్ గారు లైవ్ పెట్టి యాదవులను తిట్టేస్తాడు. అప్పుడు కనీసం మనం యాదవులకి కమ్మోళ్ళకి గొడవ పెట్టలేకపోయాం, కనీసం యాదవులకి దళితుల కన్నా పెట్టేద్దాం, ఈ ప్రయత్నం ఏమో అనుకుంటున్నాను నేను. ఇది ఏమని పెట్టాడండి ఈ మెసేజ్ ఎందులో అంటే మిగతా బండబూతులు ఉన్నాయి ఇంకా కొన్ని, అవన్నీ తీసేసి నేను ఇది ఒకటే చూపిస్తున్నాను మీకు. ఒరే లోఫర్, గుడిలోకి ప్రవేశం లేని చెత్తనా కొడక నీకెందుకురా యాదవుల గురించి, నీ బతుకెంత నువ్వెంత, నీ ఇంటికి వచ్చి తంత లా కొడక. ఎన్టీఆర్ ఏకవచనంతో అండి, పుట్టిన బజారులా పుట్టిన కొడక సింహం నాన్ వెజ్ తినదని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నావు. ఎన్టీఆర్ గారు కారం చేడులో సో అండ్ సో నరికినప్పుడు ఏం పీకుతో మాతో పెట్టుకో, గొంతు మీద కాలేసి తొక్కుతా లా కొడక. కనిపించిందండి ఇది దాంట్లో కనిపిస్తుందా మెసేజ్? ఇప్పుడు ఎవరన్నా అయితే ఏమనుకుంటారండి, ఓహో అయితే రామచంద్ర యాదవ్ ఆ పక్కన ఉన్న ఎవరో యాదవ్ కుర్రాడితో నాకు ఈ మెసేజ్ పెట్టించాడు, అయితే యాదవులకి మాకు గొడవ నేను మా మొదలెట్టాలా. కానీ నేను ఎంతవరకు ఆలోచిస్తానంటే ఇలాంటివి చాలా అవుతుంటాయి నా మీద, నా దాటికి తట్టుకోలేరు జనరల్గా. నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేరు. వాళ్ళు చేసే కుట్ర ఏదైతే ఉందో ఆ కుట్రను తీసుకెళ్ళి నేను జనాల మధ్యలో పెడతాను. కాబట్టి నన్ను ఎంతవరకు డిఫేమ్ చేయాలో, ఎంతవరకు నన్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేయాలో అంతవరకు చేస్తాను. గుళ్ళో ప్రవేశం లేని నా కొడుకు నెంబర్ ఎంత అండి ఇది? Eight three zero nine two five zero five seven two. ఎవరిదో నాకు తెలీదు, నేను మళ్ళీ మెసేజ్ పెట్టలేదు, ఫోన్ చేయడానికి కూడా ట్రై చేయలేదు. ఇది ఇలాంటి పనులు ఖచ్చితంగా వైసీపీ చేస్తుంది.
యాదవులు చేశారని నేను అనుకోవట్లేదు, కానీ ఇలాంటి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అంటే ఏదో ఒక విధంగా కుల కుమ్ములాటలు పెట్టాలి, ఆ మాట్లాడేవాడిని మాట్లాడివ్వకుండా ఆపాలి. ఇంకో మాట ఏంటంటే, ఇప్పుడు నా మీద ఎక్కువగా మాట్లాడేస్తున్న మాట ఏంటంటే, కమ్మ బానిస రాజేషు లేదా తెలుగుదేశం పార్టీ బానిస రాజేష్ అంటున్నారు. ఇప్పుడు ఒకవేళ నేను తెలుగుదేశం పార్టీలో పనిచేస్తే తెలుగుదేశం బానిసనా? తెలుగుదేశం పార్టీ ఒకవేళ నాయకత్వం కమ్మ కులానికి చెందిందని అనుకోండి, నేను కమ్మోళ్ళకి బానిసనా? అంటే వైసీపీలో పనిచేసిన వాళ్ళందరూ రెడ్లకు బానిసలా? వైసీపీలో ఉంటున్న వాళ్ళందరూ వైసీపీకి బానిసలు అవుతారా? అంటే ఒక కులస్తుడు మరో పార్టీలో పనిచేస్తే బానిస అయిపోతాడా? ఒకవేళ అదే నిజమని మీరు అనుకుంటే, మీరు చెప్పిన దానికి నేను ఎప్పుడు అగ్రీ చేస్తానంటే, నన్ను ఈ మాట అన్నవాడు ఎవడైతే ఉన్నాడో వాడు చదువుకుని బాగుపడ్డవాడు, చదువుకుని ఆ జీవితాన్ని నిలబెట్టుకున్నవాడు, ఖచ్చితంగా చదువు చెప్పిన మాస్టర్లు అందరూ ఎవడో కూడా ఇతర కులస్తులు అంటే అగ్ర కులస్తులు లేరు, కేవలం మా కులస్తుల దగ్గర మాత్రమే, నా సొంత కులం వాడి దగ్గరే నేను చదువు నేర్చుకున్నాను తప్ప ఇక ఇతర కులాల దగ్గర అగ్ర కులాల దగ్గర నేను చదువు నేర్చుకోలేదు. ఆ కులం అగ్ర కులం కాబట్టి నేను నువ్వు చెప్పిన చదువు నేను విన్నని నేను బయటకు పోయి చదువుకున్నానని వాడు ఎవడన్నా ఉంటే నన్ను ఆ మాట అంటే నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను రా. లేదు నీకు ఆరోగ్యం బాగు, నువ్వు హాస్పిటల్ జాయిన్ అయినప్పుడు నా కులస్తుడు మాత్రమే నాకు వైద్యం చేయాలి తప్ప ఇతర కులస్తులు ఎవరో కూడా, పోనీ అగ్ర కులస్తులు ఎవరో కూడా నాకు వైద్యం చేయడానికి వీల్లేదు అని నేను నిలబడ్డాను అని కూడా ఎవడన్నా ఉంటే అప్పుడు మీరు చెప్పిన ఈ ఆరోపణ, మీరు చేసిన ఈ ఆరోపణ నేను ఒప్పుకుంటాను. ప్రతి చోట ఇప్పుడు పండించేవాడు మన కులస్తుడు ఉంటాడు, ఎవరో ఏ కులం వాడు, అన్ని కులాల వాళ్ళు పండించింది మనం తింటాం. అలాగే హోటల్కి వెళ్తాం, హోటల్లో ఉండేవాడు ఎవడో, ఓనర్ ఎవరో మనకు తెలీదు, అయినా కూడా మనం తింటాం, కడుపు నింపుకుంటాం, దాంతో బతుకుతాం. ఇలా ఒక షాపు, ఇప్పుడు మనం కిరాణా కొట్టుకు వెళ్ళి మనం సరుకులు తెచ్చుకుంటాం, ఆ షాప్ అయినా మన కులస్తుడు ఉండడు. ఓ బట్టల షాప్కి వెళ్ళి బట్టలు కొనుక్కుంటాం, ఆయన మన కులస్తుడు ఉండడు. ఇలా అన్ని చోట్ల అన్ని కులాల మీద ఆధారపడే పనికి లేదవా నన్ను అన్నవాడిని అడుగుతున్నానండి. నువ్వు బతకాలంటే, నువ్వు అడుగు తీసి బయట పెట్టాలంటే ఇతర కులస్తుల సపోర్ట్ లేకుండా కనీసం ఒక అడుగు కూడా బయట పెట్టలేని ఎదవలో రాజేష్ మహాసేన పార్టీలో ఉంటే ఆ పార్టీకి బానిస అని చెప్పేసి ముద్రేస్తున్నారు. అయితే కమ్మ బానిస, కమ్మ బానిస, కమ్మ బానిస అంటారు. సరిపోనీ దానికి కూడా మీరు అన్నదానికి నేను ఒప్పుకోవాలంటే కమ్మోళ్ళు ఎక్కడ ఎవరెవరిని బానిసలుగా చూసారనేది మీరు ఎక్కడైనా ఒక ఆధారం చూపించండి నాకు. ఎందుకంటే నాకు తెలిసిన కమ్మోళ్ళు, నేను మొన్న తానా సభలకు వెళ్ళాను అమెరికాకి, చాలా పెద్ద పెద్ద తోపు తురుంకాన్లు వాళ్ళు, ఐదు వేల కోట్లు పదివేల కోట్లు ఆస్తిపరులు. వాళ్ళందరూ వచ్చి రాజేష్ వచ్చావా ఏంటి ఎలా పని చేస్తున్నావు మా పార్టీ కోసం అని అనలేదు వాళ్ళు. వచ్చాడు రాజేష్ బాగున్నావమ్మా, బాగున్నావా బాబు అని ఇది ప్లెయిన్గా నవ్వుతూ, బాబు నీతో ఫోటో తీసుకుంటావమ్మా అని ఫోటో తీసుకుంటాం. ఓ సెల్ఫీ ఎవరితో దిగుతారు తెలుసా? నా కులం ఏంటో వాళ్ళకి తెలుసు, నా ఆర్థిక పరిస్థితులు ఏంటో వాళ్ళకి తెలుసు. నన్ను అలా చూడాలంటే చూడొచ్చు వాళ్ళు, అసలు నన్ను అక్కడ తీసుకెళ్లాల్సిన పనే లేదు.
అవునా కదా? ఆ కులం మనం మన కులం ఫీలింగ్ ఉంది, అతను మన కులస్తుడు కాదు తక్కువ కులస్తుడు అయితే మనం ఎందుకు ఎక్కడ దాకా తీసుకొచ్చి అతనికి ఆ గౌరవం ఇవ్వాలని అనుకోవచ్చు. నాకు ఎదురైన కమ్మోళ్ళు ఎక్కడ కూడా ఆ కులం ఫీలింగ్ కానీ ఆ జాడ్యం కానీ నాకు కనపడలేదండి. ఒకవేళ మీకు ఎక్కడైనా కనపడితే ఆధారాలు ఏమన్నా నాకు ఇవ్వండి, ఇస్తే అప్పుడు ఓకే మీ మాట నేను నమ్మాలా లేదా అనేది నేను అప్పుడు ఆలోచిస్తాను. ఈరోజు కాదు, నేను అనుకోవటం పద్నాలుగో శతాబ్దం అనుకుంటా, పద్నాలుగో శతాబ్దం పదకొండో శతాబ్దం, నాకు హిస్టరీలో కొంచెం పూర్ నేను. కాకతీయ సామ్రాజ్యం ఉండేదండి ఓరుగల్లో. కాకతీయ సామ్రాజ్యం, ఆ కాకతీయులందరూ కమ్మవాళ్ళు అనేది ఒక నానుడి ఉంది, చాలా వరకు దానికి సంబంధించిన చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయి. అయితే అప్పుడున్న కమ్మోళ్ళు రేచర్ల రుద్రుడు అనే ఒక మాల కులస్తుడిని వాళ్ళు సైన్యాధ్యక్షుడిగా పెట్టారు. అప్పుడే పదకొండవ శతాబ్దం నుంచి పదహారవ శతాబ్దం మధ్యలోనే ఒక మాల కులస్తుడిని సైన్యాధ్యక్షుడిగా నియమించేంత గొప్ప వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు కమ్మోళ్ళు అన్నది నాకు నాకు తెలుసు. అలాగే పదే పదహారవ శతాబ్దంలో అనుకుంటా బ్రహ్మనాయుడు గారు పల్నాడులో, ఆయన అప్పుడే సహపంక్తి భోజనాలు పెట్టాడు. అప్పుడే కులాలకు అతీతంగా ఆయన ప్రవర్తన ఉండాలి ప్రజలకని చెప్పి ప్రజలకు నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు. దాంతోపాటు కన్నమదాసు, మాల కన్నమనీయుడు అంటారు ఆయన్ని. ఆ మాల కన్నమనీయుడు అనే ఒక మాల కులస్తుడిని బ్రహ్మనాయుడు గారు కూడా సైన్యాధ్యక్షుని చేశారు. బానిసలుగా వాడుకోలేదండి వాళ్ళు, సైన్యాధ్యక్షులుగా గుర్తించారు. అప్పటికే కుల వ్యవస్థ ఉండి అంటరాని వాళ్ళు మీరు ఊరు చివరు ఉండాలి అది ఇది అని ఎన్నో కథలు వస్తున్న ఆ కాలంలోనే అంత గొప్పగా ఉన్నతంగా ప్రవర్తించిన కమ్మోళ్ళు తెలుసు నాకు. లేదు మనుషుల్ని బానిసలుగా చూసే కమ్మోళ్ళు మీకు ఎవరికైనా తెలిస్తే నాకు ఆధారాలు పెట్టండి. ఇంకోటి, తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కూడా, ఎన్టీఆర్ గారు వచ్చిన తర్వాత గురుకులాలు స్థాపించారు ఎస్సీ ఎస్టీ బీసీలకి. గురుకులం అనే కాన్సెప్ట్ ఎవరికి ఉండేది తెలుసా? మీరు గతంలో చరిత్ర చదవండి. రాజుగారు అబ్బాయి లేదా పంతులు గారు అబ్బాయి అలాంటి పెద్ద వర్గాలకు చెందిన వాళ్ళకు మాత్రమే గురుకులాలు ఉండేవి. వీళ్ళని ఆ అడవిలోకి పంపిస్తే అక్కడ గురువుగారు ఉంటారు, ఆయన ఎదురు కూర్చోబెట్టుకుని పాఠాలు చెప్తారు. కేవలం అగ్ర కులస్తులకు మాత్రమే గతంలో, పూర్వంలో. కానీ ఎన్టీఆర్ గారు వచ్చిన తర్వాత నిమ్న కులాలు అంటే ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా గురుకులాలు స్థాపించారు. గురుకులాలు స్థాపించి దాని ద్వారా కొన్ని వేల మందికి చదువు చెప్పి వేల మందిని ఈ రోజున ఉద్యోగస్తులుగా జ్ఞానవంతులుగా తీర్చిదిద్దారు. అది తెలుగుదేశం పార్టీ. ఒకవేళ తెలుగుదేశం పార్టీ నువ్వు కమ్మోళ్ళకి అంట అంటకట్టాలనుకుంటే మరి కమ్మోళ్ళు చేసినట్టే వస్తుంది అది కూడా. ఏ chandrababu naidu గారు వచ్చిన తర్వాత భారతదేశానికి సుప్రీం ప్రధానమంత్రి, ప్రధానమంత్రి కూడా నిలబడి అధ్యక్ష అని పిలిచే స్థానంలో దళితుని కూర్చోబెట్టాడు ఈయన వచ్చి.
చాలా జాగ్రత్తగా గమనించాలి. అదేమి రిజర్వ్డ్ పోస్ట్ కాదు. స్పీకర్, లోక్సభ స్పీకర్ పోస్టు ఇప్పుడు ఓసీలు చేశారు, తర్వాత బీసీలకి ఇవ్వండి, ఎస్సీలకి ఇవ్వండి అని రిజర్వ్ రిజర్వేషన్ లేదు దానికి. అలాంటి ఒక అవకాశం వచ్చి ప్రధానమంత్రి ముందు కూర్చునే అవకాశం వస్తే మరి నిజంగా వాళ్ళకి అంత కమ్మ ఫీలింగు అంత ఇదే ఉంటే మరి ఎవరో ఒక కమ్మ నాయకుడిని పెట్టుకుంటాడు కదా ఆయన. ఎందుకు బాలయోగి గారిని పెట్టాడు? ఎందుకు ఇన్ని ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఇన్ని వేల మందికి ఎందుకు ఉద్యోగాలు ఇవ్వాలి? ఎస్సీలు ఓన్లీ భారతదేశంలో ఇక్కడే చదువుకుంటున్నారు, విదేశాలు వెళ్ళే శక్తి లేదు వీళ్ళకి అని విదేశాలకు వెళ్ళే విధంగా విదేశీ విద్యని ఆ కోర్సు ఎందుకు పెడతారు వాళ్ళు? అంత అంత ఇది ఎస్సీలను లేకపోతే బీసీలను బానిసలుగా చూసే మనస్తత్వం ఉంటే ఈ వర్గాల నుంచి, ముఖ్యంగా కమ్మ వర్గం నుంచి ఇప్పుడు వచ్చింది టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను, కమ్యూనిస్టులుగా వచ్చి కుల వ్యవస్థను వ్యతిరేకించిన వాళ్ళు అందరూ కమ్మోళ్ళే. కుల వ్యవస్థని, కుల అంతరాలని వ్యతిరేకించి ఎంతో గొప్ప పోరాటం చేశారు వాళ్ళు. ఇవన్నీ కాదంటారు కదా, వెట్టి చాకరీ చేయించారు పలానా వాళ్ళతో, పలానా బానిసత్వం చేయించారంటే అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇవ్వండి, ఆధారాలు కూడా బయటపెట్టండి. నేను ఇప్పుడు చెప్పినవన్నీ చారిత్రక ఆధారాలు బయటపెట్టాను. అలాంటి ఆధారాలు ఏమైనా మీ దగ్గర ఉంటే నాకు ఇవ్వండి. అంతెందుకండి, ఇప్పుడు నేను పార్టీలు జాయిన్ అయ్యాను, నేను వైసీపీలో జాయిన్ అయ్యాను. అంతకుముందు వైసీపీలో కనీసం నాకు ఏ పొజిషన్లో లేదు, కానీ స్టేట్ అంతా తిప్పించి పని చేయించుకున్నారు నాతో. నేను అదే తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యాను అంటే రాష్ట్ర అధికార ప్రతినిధి. రాష్ట్ర అధికార ప్రతినిధి ఒకటే కాదండి, ఎస్సీ స్టీరింగ్ కమిటీ మెంబరు, ఇద్దరు ముగ్గురు ముగ్గురు మంత్రులు, అందులో నేను. దాంతోపాటు అసలు అత్యున్నతమైన పదవి ఏదైనా ఉంది అంటే కనుక ఈ భారతదేశంలో అది ఎమ్మెల్యే. ఇంకా ఎంపీని కూడా కొంచెం అంటే ఎంపీ చేతిలో అంత అంత ఎక్కువ అధికారం ఉండదు, అది ఇది అనేది కొంచెం మాట్లాడతారు. కానీ ఎంపీ అంటే ఢిల్లీలో ఉంటాడు, ఆయన స్థాయి వేరనుకోండి, ఎంపీ గారి స్థాయి ఎంపీ గారికి ఉంటుంది. కానీ ఎక్కువ మంది ఎమ్మెల్యే అవ్వాలని అనుకుంటారు. కోటీశ్వర్లు, అపర కుబేర్లు కూడా నాకు ఎమ్మెల్యే టికెట్ కావాలని కోరుకుంటారు. నన్ను నిజంగా బానిసగానే చూడాలనుకుంటే నా నాకెందుకండి ఫస్ట్ లిస్టులో ఎమ్మెల్యే టికెట్ ఇస్తారు? రాజేష్ మనం ఆ కులస్తుల్ని మనం బానిసలుగానే చూడాలి, మన కాళ్ళ కింద తొక్కుపట్టు ఉంచాలి తప్ప వాళ్ళు పైకి రానివ్వకూడదని అనుకోవాలి. కానీ ఫస్ట్ లిస్ట్లో అతిరథ మహారథులతో సమానంగా నాకు కూడా ఆయన సీట్ అనౌన్స్ చేశారు. మరి అంత గుర్తింపు ఎందుకు ఇవ్వాలి అంటే ఇప్పుడు నేను నాలాంటి వాడు ఆ పార్టీ కోసం పనిచేస్తే బానిసని ముద్ర వేస్తారా? అంటే ఏ కులం వాడు ఆ కులంలోనే పనిచేయలే, మళ్ళీ వేరే కులం వాళ్ళతో పనిచేస్తాడు, బానిస అయిపోతాడా? ఎంతకాలం బతుకుతారా ఇలా కులాన్ని అడ్డు పెట్టుకుని? నాకు ఒకసారి అసహ్యం వచ్చేస్తుందండి. ఇప్పుడు చాలామంది రాజేష్ కులాన్ని అడ్డు పెట్టుకుని ఎదిగాడు, కులాన్ని అడ్డు పెట్టుకుని ఎదిగాడు అన్నప్పుడు నేను చూసి చూడనట్టు వదిలేస్తాను. కానీ నేను ఎక్కడా కూడా రే నేను పలానా కులస్తుని కాబట్టి మన కులస్తులందరూ వచ్చేసి నాకు సపోర్ట్ చేయండి, నా వెనకాల నిలబడండి, నేను ఎప్పుడూ ఎవరిని అడగలేదు. నేను ఏం చేశాను నేనంటే పలానా చోట మాల వ్యక్తి మీద దాడి జరిగింది, ఫైట్ చేశాను. ఎవరితో?
జగన్తో, సీఎంతో. పలానా చోట మాది కులస్తుడికి అన్యాయం జరిగింది, సీఎంతో ఫైట్ చేశాను. పలానా చోట క్రైస్తవుడికి అన్యాయం జరిగింది, సీఎంతో ఫైట్ చేశాను. పలానా చోట ముస్లింకి అన్యాయం జరిగింది, సీఎంతో చేశాను ఫైట్ నేను. ఆ క్రమంలో ముప్పై కేసులకు ఏదో మొత్తం ఆయనే తెలుసు మీకు. జైలుకి పోయాను నేను, హత్యా ప్రయత్నాలు జరిగాయి. ఎక్కడా కూడా నేను దళితుడిని కాబట్టి నా మీద జరిగాను ఎప్పుడన్నా అన్నాను రే? ఆ ఎవడన్నా ఎవడన్నా ఒక్కరు చెప్పండి. కానీ ఏంటి, ఎవడో ఒకడు వస్తాడు, మా పార్టీ గురించి ఏదో మాట్లాడతాడు నోటుకు వచ్చినట్టు. నాలాంటి వాడు ఎవడో వస్తాడు, గట్టిగా ఇస్తాడు ఒకటి ఇచ్చిన వెంటనే మా కులాన్ని అన్ని మా మాట్లాడుతున్నాడండి, మా కులాన్ని అవమానించాడండి రాజేష్, మా కులాన్ని కులం చాటులో దూరుతున్నారేట్రా, కులం చాటు దూరుతున్నారేంటి? నీ కులం కష్టంలో ఉంటే నీ కులం వైపు నిలబడు, కానీ నువ్వు కష్టంలో ఉంటే నీ కులాన్ని అడ్డు పెట్టుకోకరా, చేతగాని చవట దద్దమ్మ అని అనాలి ఉంటుంది నాకు. కానీ ఒకసారి అన్నం ఎందుకురా కులాన్ని అడ్డు పెట్టుకుని? దీనికి ఎవరు అతిథులు కాదండి, పెద్ద పెద్దోళ్ళు కూడా ఏదైనా ఒక మాట అన్నా అంటే ఆ కులాన్ని అవమానించాడు రాజేష్. నేను అవమానించిన కులం ఇంతకుముందు గతంలో నాకు తెలిసి తెలియని టైంలో నేను అవమానించిన ఎవరంటే ఒక్క బ్రాహ్మణులు మాత్రమే. వాళ్ళకి మనం క్ష క్షమాపణ చెప్పాను, తెలుసుకున్నాను. కులం పేరుతో నేను గట్టిగా మాట్లాడింది, గట్టిగా విమర్శించింది ఎవరినన్నా ఉన్నానంటే ఒక్క బ్రాహ్మణులు తప్ప ఇతర ఏ కులాన్ని కూడా నేను ఎప్పుడేమనలే. కానీ ఫైట్ చేశాను. జగన్మోహన్ రెడ్డి అనే ఆ రెడ్డి ముఖ్యమంత్రితో, అతను చుట్టుపక్కల ఉన్న రెడ్లతో ఫైట్ చేశాను. ఇంకా ఇతర కులాల్లో ఉన్న పెద్ద పెద్దలతో కూడా మాట మాట జరిగింది. అడిషనల్ డీజీపీలు గీజీపీలతో తలపడ్డాను, నిలబడ్డాను. కానీ దళితుణ్ణి నా మీద అందుకే దాడి జరుగుతుంది, మా దళితులందరూ వచ్చేయండి, మా మాలలందరూ నాకు సపోర్ట్ నిలబడి నేను ఎప్పుడు అనలేదు. అలాగని కులంలో నాకు సపోర్ట్ లేదనుకోకండి. హైదరాబాద్లో రెండు మీటింగ్లకు వెళ్ళాను, మాల మీటింగ్లు. ఒకసారి చూడండి, మీకు బాహుబలి సినిమా గుర్తొచ్చేద్ది. రాజేష్ మహాసేన నిలబండి అంటే మా వాళ్ళు ఎలా ఉంటారంటే, రాజేష్ వచ్చాడంటే చాలు ఇంకా వాళ్ళకి నేను ఒక ఏదో ఆ ఇంట్లో అన్ననో తమ్ముడినో సినిమా యాక్టర్ని ఎలా చూస్తారో అంత ప్రేమించి మీద పడిపోతారు నాకు. మంగళగిరి పార్టీ ఆఫీసులో మీటింగ్ పెట్టాను చూడండి ఆ వీడియోలు. కులంలో ఉండే బలం, కులంలో నా నా మీద ఉండాల్సిన అభిమానం ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళకన్నా చాలా ఎక్కువే ఉంటుంది నాకు. కానీ ఏ రోజు నేను నా కష్టానికి కులాన్ని అడ్డు పెట్టుకుని మీరందరూ నేను ఎలా బాధపడుతున్నాను, మా కులం అందరూ వచ్చేయండి, లేదా రాజేష్ మహాసేన్ని తిడితే మాలల్ని అందరినీ తిట్టినట్టు, మాలల్ని అవమానించినట్టు అని ఎప్పుడన్నా అన్నానా? నా మీద దాడులు జరిగినప్పుడు నా మీద అటాక్ చేసిన వాళ్ళు అందరూ రెడ్లు ఉన్నారు, కాపులు ఉన్నారు, వైసీపీలో ఉన్నవాళ్ళు వాళ్ళు ఉన్నారు తప్ప, మరి వాళ్ళు ఉన్నప్పుడు అయ్యి బాబు నేను దళితుని కాబట్టి నేను ఎస్ఎస్టీ కేసు ఎడుతాను మీ మీద అని ఎప్పుడన్నా అన్నానా? అరే మనం ఫైట్కి వచ్చాం, ఫైట్ జరుగుతుంది, నిలబడాలంతే. మనం మాట్లాడినప్పుడేమో ఇదని మళ్ళీ అవతలడు మాట్లాడితే మనం కులం చాటు దాకుంటే ఎలాగా? చేతకంతానం అంటారు దాన్ని. ప్రతిదానికి కులం అడ్డు పెట్టుకుంటేనే.
అది ఇలా కూడా తిడుతూ ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. అయితే ఇవన్నిట్లు కూడా చాలా సింపుల్గా చెక్ పెట్టారండి లోకేష్ గారు. ఈ వైసీపీ చేయబోతున్న ఈ కుట్రల్ని ఎలాగైనా సరే, ఒకవేళ వాళ్ళు విగ్రహం పెట్టేస్తే యాదవులు రెచ్చగొట్టేద్దాం, ఒకవేళ పెట్టకుండా వాళ్ళు ఏమైనా ఇచ్చేస్తే ఆహా కమ్మలకి అన్యాయం జరుగుతుంది ఈ పార్టీలో, కమ్మలు పట్టించుకోవట్లేదు తెలుగుదేశం పార్టీ, అలా ఓడిపోతుంది ఇలా ఓడిపోతుందని మళ్ళీ వాళ్ళని రెచ్చగొట్టేద్దాం. ఇలా రెండు రకాలుగా ఆలోచించిన వైసీపీకి ముక్కుకి తాడు కళ్ళు అంటారు కదా, ముక్కుకి వేసేటువంటి లోకేష్ గారు. కాబట్టి ఇంకా ఇలాంటి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది వైసీపీ అయితేనే. అందరూ అప్రమత్తంగా ఉండండి. ఎవడైనా సరే వచ్చి రాజకీయం కోసం కులం పేరు చెప్పినా మతం పేరు చెప్పినా దయచేసి అలాంటి వాళ్ళు నమ్మకండి. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై chandrababu, జై జై లోకేష్ అన్న.